ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam: యెహోవా నా విన్నపమును ఆలకించి ఉన్నాడు, యెహోవా నా ప్రార్థనను అంగీకరించును. 6వ సంకీర్తన 9వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు జీవము కలిగిన నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, చదువుకున్నటువంటి యొక్క వాక్య భాగములో దావీదు పలుకుతున్నటువంటి ఒక విలువైన మాట ఏంటంటే, దేవుడు నా విన్నపాన్నే ఆలకించి ఉన్నాడు, దేవుడు నా ప్రార్థనను అంగీకరించును అని. అవును ప్రియులారా, దేవుడు దావీదు యొక్క విన్నపాన్ని ఆలకించాడు, అతని ప్రార్థనను అంగీకరించాడు. నిజమే ప్రియులారా, మనం ఆరాధించేటటువంటి ప్రభువైన యేసు క్రీస్తు వారు ఎలాంటి దేవుడంటే ప్రార్థనను ఆలకించేటటువంటి దేవుడు. ఆయనకున్నటువంటి పేర్లలో ఒక పేరు ఏంటంటే ప్రార్థన ఆలకించువాడు అనేది ఆయనకి ఒక నామము. అందుకే 65వ సంకీర్తన 2వ వచనములో దావీదు అంటాడు, ప్రార్థన ఆలకించువాడా, సర్వ శరీరులు నీ యొద్దకు వస్తారు అని. మన దేవుడు ప్రార్థన వింటాడు, అంగీకరిస్తాడు, ఆలకించే దేవుడు సహాయపడుతూ ఉంటాడు. సహజముగా దేవుని నమ్ముకున్న వ్యక్తులందరూ కూడా ఏమి చేస్తారు అనంటే దేవునికి ప్రతి విషయాన్ని తెలియపరుస్తూ ఉంటారు. దేవా, మాకు సహాయము కావాలి, మేము ఈ శ్రమలో ఉన్నాము, మమ్మల్ని విడిపించండి, కాపాడండి, సహాయపడండి, మాకు డబ్బు కావాలి, అది కావాలి, ఇది కావాలి అని ప్రార్థన చేసి ప్రభువుని అడిగి ప్రభు దగ్గర నుంచి పొందుకుంటూ ఉంటారు. అయితే దేవుడు ఎలాంటి దేవుడు అనంటే ప్రార్థన ఆలకించేటటువంటి దేవుడు. దావీదు అంటున్నాడు, నా విన్నపాన్ని దేవుడు ఆలకించాడు, నా ప్రార్థనని దేవుడు అంగీకరించాడు అని. నిజమే, అందరి ప్రార్థనలను దేవుడు అంగీకరించాడు. దావీదు ప్రార్థన అయితే అంగీకరించాడు, కానీ అందరి ప్రార్థనలను అంగీకరించడు. చాలామంది విశ్వాసులుగా పిలువబడేటటువంటి వాళ్ళు, దేవుణ్ణి నమ్ముకున్నటువంటి వ్యక్తులు ప్రార్థన సహాయాన్ని అడుగుతూ ఉంటారు. వారు కూడా వ్యక్తిగతముగా ప్రార్థన చేసుకుంటూ ఉంటారు, అది కావాలి, ఇది కావాలి అని. అయితే వారి జీవితాలలో వారు అడిగినటువంటి వాటన్నిటికీ కూడా దేవుడు సహాయము చేయడు. కొన్ని ప్రార్థనలనే దేవుడు వింటాడు, కొంతమంది ప్రార్థనలనే దేవుడు వింటాడు. అదేంటి బ్రదర్, దేవుడు పక్షపాత, ఎందుకని అందరి ప్రార్థనలను వినడు, ఎందుకు అందరికీ సహాయము చేయడు, ఎందుకని వారు చేసేటటువంటి ప్రార్థనలు కూడా కొన్నిటికి మాత్రమే జవాబు వస్తుంది, అన్నిటికీ రావటలేదు ఎందుకని అనంటే ప్రియులారా, పరిశుద్ధ గ్రంథము మనకి చాలా స్పష్టముగా తెలియజేస్తూ ఉన్నటువంటి మాట ఏంటి అనంటే, యోహాను సువార్త 9వ అధ్యాయము 31వ వచనము, దేవుడు పాపుల మనవే ఆలకింపడని ఎరుగుదుము, ఎవడైనను దేవభక్తుడయుండి ఆయన చిత్తము చొప్పున జరిగించిన ఎడల ఆయన వాని మనవి ఆలకించును అన్న వచనము ప్రకారము దేవుడు పాపుల మనవిని ఆలకించడు, పరిశుద్ధుల మనవిని ఆలకిస్తాడు. ఎవరైతే నీతిగా ఉంటారో, ఎవరైతే దైవ చిత్తానుసారముగా ఉంటారో, ఎవరైతే దేవుడు కోరుకున్న రీతిలో జీవిస్తూ వాక్యానుసారముగా బ్రతకడానికి ఆశను చూపిస్తూ అడుగులు వేస్తారో, ప్రియ సహోదరి సహోదరుడా, వారి ప్రార్థనలు మాత్రమే దేవుడు వింటాడు. పాపము చేసేటటువంటి వారి ప్రార్థన దేవుడు అస్సలు వినడు. ఈనాడు చాలామంది క్రైస్తవులుగా పిలువబడే వాళ్ళు, దేవుని నమ్ముకున్న వ్యక్తులుగా పిలువబడే వాళ్ళు మందిరాల్లోనికి వచ్చి పాటలు పాడుతూ, ఆరాధనలు చేస్తూ, ప్రార్థనలు చేస్తూ గంటల తరబడి మోకాళ్ళ మీద ఉండి కన్నీరు పెట్టేటటువంటి వ్యక్తులు ప్రార్థనలు చేస్తే ఎందుకు దేవుడు వినట్లేదు అనంటే, వారందరూ కూడా చాలామంది ప్రజలు పాపములోనే ఉంటున్నారు, అవిధేయతలోనే ఉంటున్నారు, దేవునికి ఇష్టమైన కార్యక్రమాలని చేస్తున్నారు. ఏదైతే వాక్యము చేయొద్దని చెప్పిందో, ఏదైతే వాక్యము ఉండమని చెప్పిందో ఆ రీతిలో ఉండకుండా వ్యతిరేకమైన ధోరణిలోనికి వెళ్ళిపోయి వారి ఇష్టాన్ని నెరవేర్చుకుంటూ, వారికి నచ్చింది చేసుకుంటూ, వారికి ఏది అనిపిస్తే దాని ప్రకారం వెళ్ళిపోతూ ప్రజలు వాక్యానికి వ్యతిరేకంగా జీవిస్తూ ఉండటాన్ని బట్టి దేవుడు ఏ రీతిలోనూ వాళ్ళకి సహాయము చేయలేకపోతున్నాడు. ఆయన ప్రార్థన ఆలకించే దేవుడే అయినప్పటికీ కూడా అందరి ప్రార్థనలు వినడు. ఎవరైతే దానికి అర్హులుగా ఉంటారో వారి ప్రార్థనే దేవుడు ఆలకిస్తాడు. ఈరోజు ఈ వాక్యము వింటున్న ప్రియ సహోదరి సహోదరులారా, ఒక మాట ఈరోజు నేను మిమ్మల్ని అడగాలి అని అనుకుంటున్నాను. మీరు కూడా ప్రార్థన చేస్తున్నారా? అసలు ప్రతిరోజు ప్రార్థన చేసేటటువంటి అలవాటు మీకుందా? దేవునితో మాట్లాడుతూ సంభాషించేటటువంటి ఆ యొక్క సహవాసము, ఆ యొక్క అన్యోన్య భావము అనేది ఉందా? అలాంటిది కలిగి ఉన్నారా? ఒకవేళ అలా ప్రార్థన చేస్తున్నప్పటికీ కూడా ఎన్నో నెలల నుంచి అడుగుతున్న, సంవత్సరాల నుంచి అడుగుతున్న సమాధానము లేకుండా దేవుని దగ్గర నుంచి ఎలాంటి సహాయము పొందుకోకుండా ఉన్నారా? అలా అయితే ఒక్కసారి మనల్ని గురించి మనము ఈరోజు ఆలోచన చేసుకోవాలి. ఎందుకు దేవుడు మన ప్రార్థన వినటలేదు అని. దావీదు ప్రార్థన విన్న దేవుడు మన ప్రార్థన విని ఎందుకు సహాయము చేయట్లేదు అనే విషయాన్ని ఆలోచించాలి. ఒకవేళ దేవునికి ఏదైనా అవిధేయమైనది, అయిష్టమైనది, దేవుడు వద్దని చెప్పింది మన జీవితాల్లో ఉండి మన జీవితాల్ని ఏలుబడి చేస్తున్నట్లయితే వాటి నుంచి విడుదల పొందటం అనేది మనకు చాలా చాలా అవసరము. అది విడుదల పొందితేనే దేవుడు సహాయము చేస్తాడు. ఆ పాపాన్ని దూరము చేసుకుంటేనే దేవుడు మన ప్రార్థనను విని మనకు జవాబిస్తాడు. అయితే ఇక్కడ ఒక చిన్న మాటను గుర్తు చేసి నేను ప్రార్థన చేయాలనుకుంటున్నాను. దావీదు దేవుడు నా విన్నపాన్ని విన్నాడు, దేవుడు నా ప్రార్థనను విన్నాడు అని చెప్పేటటువంటి ఈ సమయంలో ఎలాంటి స్థానంలో ఉన్నాడు అనంటే, దావీదు చాలా కష్టతరమైన స్థానంలో ఉన్నాడు, చాలా ఇబ్బందిలో ఉన్నాడు. మనము ఉదాహరణకి 6వ వచనాన్ని కనుక మనం ఒకసారి చదివితే అక్కడ దావీదు ఇలా అంటున్నాడు, నేను మూలుగుచు అలసి ఉన్నాను, ప్రతి రాత్రి కన్నీరు విడుచుచు నా పరుపు తెలియచేయుచున్నాను, నా కన్నీళ్ల చేత నా పడక కొట్టుకొని పోవచ్చున్నది, విచారము చేత నా కన్నులు గుంటలు పడుచున్నవి, నాకు బాధ కలిగించు వారి చేత అవి చివికి ఉన్నవి అని. ప్రియ సహోదరి సహోదరుడా, ఎలాంటి పరిస్థితుల్లో దావీదున్నాడు అనంటే, దేవుడు నా ప్రార్థన విన్నాడు, నా ప్రార్థనను అంగీకరించాడని చెప్పడానికి ముందుగా ఈ మాటలు ఆయన పలుకుతున్నాడు. చాలా బాధతో హృదయము నిండిపోయిందంట. బాధ కలిగించే వారి చేత అతని హృదయమంతా కూడా విచారముగా మారిపోయింది. కన్నులు చివికిపోయినట్లుగా, అంటే గుంటలు పడిపోయినట్టుగా అయిపోయాయంట. చాలా ఏడుస్తున్నాడు. ఎంతగా ఏడుస్తున్నాడు అనంటే ఇక ఏడవడానికి శక్తి సరిపోనంతగా ఏడుస్తున్నాడు. మూల్గుచు నేను అలసిపోయి ఉన్నాను అంటున్నాడు. మూలుగు అనేది ఎప్పుడు వస్తుంది అనంటే, ఇక ఏడ్చి ఏడ్చి ఏడ్చేటటువంటి శక్తి మనకు లేనటువంటి సమయంలో ఇక మనము మూలుగటం అనేది మొదలు పెడతాం. లోపల కుమిలిపోతూ బాధ బయటికి చెప్పుకోలేక మూలుగుతూ అలసిపోయి ఉన్నాడంట. ప్రతి రాత్రి కూడా కన్నీరు విడుస్తూ తన పరుపు తెలియజేయుచున్నానంటున్నాడు. ప్రతి రాత్రి అతను ఏడుస్తూనే తన సమయాన్ని గడుపుతున్నాడంట. కన్నీరు పెడుతూనే ఉన్నాడంట. పరుపు తేలిపోతుందేమో నా కన్నీళ్లలో పడి ఆ మాట కూడా అన్నాడు, నా కన్నీళ్ల చేత నా పడక కొట్టుకొని పోచున్నది. అంటే ఇంకా ఎంతగా ఏడుస్తున్నాడు అనంటే తన శక్తిని మించి అతడు కన్నీరు పెట్టుకుంటూ ఉన్నాడు. చాలా బాధతో ఉన్నాడు. చాలామంది ప్రజలు అతన్ని బాధ పెడుతున్నారు. కానీ ఇతను మాత్రమేమి చేశాడంటే ప్రార్థన ద్వారా ప్రభుకి విషయాన్ని తెలియజేశాడు. దేవుడు నా ప్రార్థనను అంగీకరించాడు, ఆలకించాడు అని మనము ముందు మాట్లాడుకున్నాం. అతని ప్రార్థనని దేవుడు విన్నాడు అంటే ఇంత బాధలో, ఇంత కష్టములో, ఏడవడానికి కూడా శక్తి లేనటువంటి సమయంలో దావీదు చేసినటువంటి పని ఏంటి అనంటే కన్నీరు పెట్టి ప్రభు పాదాల దగ్గర ప్రార్థన చేశాడు. అయ్యా, ప్రజలు నన్ను బాధ పెడుతున్నారు, నన్ను ఇబ్బంది పెడుతున్నారని దేవుని దగ్గర మొరపెట్టుకున్నాడంట. దేవుడు ఆ ప్రార్థనను విని అతనికి సహాయం చేశాడు. ఈ ఉదయకాల సమయము ఈ వాక్యము వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీవు కూడా ఇలాంటి పరిస్థితుల్లోనే ఉన్నావా? రోజు ఏడుస్తూనే నీ జీవితాన్ని గడపాల్సిన పరిస్థితి కలిగిందా? పరిస్థితులను బట్టి, మారని వ్యక్తులను బట్టి, జరుగుతున్నటువంటి విషయాన్ని బట్టి చెప్పుకోలేనటువంటి బాధతో హృదయంలో లోపల అల్లాడిపోతూ నిద్రలేని సమయాలు, నిద్రలేనటువంటి రాత్రులను గడుపుతూ ఉన్నారా? దావీదులాగే ప్రతి రాత్రి కూడా కన్నీటితో పడుకోవలసిన పరిస్థితి వస్తుందా? అలా అయితే ప్రియ సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాల సమయము ఒక మంచి మాటని నేను మీకు తెలియజేయాలనుకుంటున్నాను. దావీదు అలాంటి పరిస్థితిలో అంత కష్టతరమైన సమయంలో తన కలిగినటువంటి బాధను దేవునికి చెప్పుకున్నాడు. దేవుని దగ్గర బహు వినయముగా పెట్టుకున్నాడని రాసి ఉంది బైబిల్ గ్రంథములో. నాకు కలిగిన బాధని బహు వినయముగా నేను దేవునికి తెలియజేశానని చెప్పాడు. కష్టము వస్తే, బాధ వస్తే మనుషుల దగ్గరికి వెళ్ళి చెప్పుకుంటే ఏమనుకుంటారో, మా పరువు పోతుందేమో, మా విలువ తగ్గిపోతుందేమో, మమ్మల్ని గురించి అసహించుకుంటారేమో, ఏమవుతుందో, ఏమనుకుంటారో, ఎందుకులే అని చెప్పి మనసులోనే ఉంచుకొని లోపల కుమిలి కుమిలి బాధపడుతూ నిద్ర లేకుండా, తిండి లేకుండా అలా పోతున్నట్లయితే ఈ ఉదయకాల సమయం ఒక మంచి మాటను మీకు తెలియజేస్తున్నాను. దేవుని వాక్యాన్ని ఆధారముగా చేసుకుని మీకు కలిగిన సమస్త బాధని అదేదైనా సరే దేవుడు తీరుస్తాడు. ప్రభుకి తెలియజేయండి, ప్రార్థన పూర్వకంగా అడగండి. ఒక్కసారి మీరున్న స్థలములోనే మోకరించి, ప్రభువా, మిమ్మల్ని మేము నమ్ముతున్నాము, మీరు కోరినట్టుగా మేముంటాము, మమ్మల్ని ఈ సమస్య నుంచి విడిపించండి, మాకు ఈ కష్టము నుంచి విడుదలివ్వండి, ఈ మనోదుఖము నుంచి విడుదలివ్వండి అని కన్నీరు పెట్టి కనుక మనము ప్రార్థన చేసుకుంటూ దేవునిని అడగగలిగితే, దేవుని పాదాలు పట్టుకొని బ్రతిమిలాడగలిగితే, ప్రియ సహోదరి సహోదరుడా, తప్పకుండా దావీదుకు సహాయపడిన దేవుడు, దావీదు ప్రార్థనను అంగీకరించినటువంటి దేవుడు మనల్ని కూడా కనికరించి మన విషయంలో కూడా దేవుడు తప్పకుండా సహాయం చేస్తాడు. ప్రభు పాదాల దగ్గర ఈ ఉదయకాలం మీ సమస్యను పెట్టండి, మీ కన్నీరు విడవండి. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు తప్పకుండా మీ ప్రార్థన ఆలకించి గొప్ప కార్యాలను చేస్తాడు. కాబట్టి విన్న ఈ కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించి ఫలభరితముగా చేయలాగున ఈ సమయంలో మీరే చోటున్నా, ఏ స్థితిలో ఉన్నా ఆ చోటే ఆ స్థితిలోనే ఒక్క నిమిషము తలలు వంచి కళ్ళు మూసుకొని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన నామాన్ని బట్టి స్తుతులు స్తోత్రాలు వందనాలను చెల్లించుకొనుచున్నాం. ప్రభువా, ఈ ఉదయకాల సమయాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నాం. అయ్యా, మీరు దయచేసిన గొప్ప వాగ్దానాన్ని బట్టి కృతజ్ఞతలు. అయ్యా, దావీదు బహు దుఃఖములో ఉన్నాడు, చాలా బాధలో ఉన్నాడు, వేదనలో ఉన్నాడు. అలాంటి సమయంలో అతడు నీ దగ్గర కన్నీరు కారుస్తూ ప్రార్థనా పూర్వకముగా తన యొక్క విన్నపాన్ని మీకు తెలియజేసినప్పుడు ఆశ్చర్యకరముగా అద్భుతకరముగా ప్రార్థనను అంగీకరించి నీ సహాయాన్ని అంగీకరించినందుకు నీకే కృతజ్ఞత వందనాలు. అయ్యా, ఈ ఉదయకాల సమయం నా తండ్రి ఎంతమంది అయితే ఈ వాక్యాన్ని విని వారి కలిగినటువంటి బాధను కన్నీరు విడుస్తూ మీ పాదాల దగ్గర పెట్టి ప్రార్థిస్తున్నారో అయ్యా సహాయము చేయండి ప్రభువా అంటూ ఆశతో మనసులో నీ సన్నిధిలో కోరుకుంటూ ఉన్నారో వారందరికీ కూడా మీ యొక్క అమూల్యమైన సహాయాన్ని అనుగ్రహించండి. ఈ ఉదయకాలపు దీవెనలతో దీవించి ప్రతి ఒక్కరిని కూడా తండ్రి ఆశీర్వదించి నీ మేలులతో నింపి నీ ద్వారా కలిగేటటువంటి సంతోష సమాధానాలు, ఐక్యత, ప్రేమలు నీకు కలిగి ఉండునట్లుగా సహాయము చేయమని వేడుకుంటూ ఈ రోజంతా కూడా తండ్రి మాకు మీరు తోడుగా ఉండండి. మా పనులలో క్షేమాన్ని దయచేయండి, కాపుదలను దయచేయండి. ఏ కీడు ఎవరి దరిదాపుల్లోనికి రాకుండా సహాయపడండి. పరీక్షలు రాస్తున్న బిడ్డలందరికీ కూడా మీరు తోడుగా ఉండండి. ప్రయాణాలు చేస్తున్న వారి ప్రయాణాల్లో క్షేమాన్ని ఇవ్వండి. పిల్లలందరి చుట్టూ మీ దేవదూతలను కంచె వేసి కాపాడి సహాయం చేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, మా దేశాన్ని, మా ప్రజలను ఆశీర్వదించి అన్ని రీతులుగా దీవించమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకొని మీ నూతన దయాకిరీటం చేత బిడ్డలను ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా సంతోషకరమైన కుటుంబ జీవితమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. అయా, గుండె సంబంధిత వ్యాధుల చేత బాధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. కిడ్నీ సంబంధిత వ్యాధుల చేత బాధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. ఊపిరితిత్తుల వ్యాధి చేత బాధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. అయా, కండ్ల సంబంధిత వ్యాధుల చేత బాధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. మోకాళ్ళ సంబంధిత వ్యాధుల చేత బాధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, ఇంకా అనేక రకములైనటువంటి భయంకరమైన రుగ్మతుల చేత బాధపడుతున్న ప్రతి బిడ్డ కొరకు ఈ నూతన దినంలో ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకొని మీ పరిశుద్ధమైన హస్తముతో తాకి అయ్యా సంపూర్ణ స్వస్థతను బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను, వారి కుటుంబాలను జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. ప్రాముఖ్యంగా మరొక దినము అయ్యా చిన్నారి బిడ్డ నవీన సత్య కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, ప్రతి దినము ఆ బిడ్డ గురించి మేము ప్రార్థిస్తూ ఉండగా మా ప్రార్థనలను ఆలకించే దేవుడవని విశ్వాసము కలిగి కన్నీరు కారుస్తూ మీ పాద సన్నిధిలో ప్రార్థిస్తున్నాం. అయ్యా, బిడ్డను జ్ఞాపకము చేసుకోండి. అయ్యా, బిడ్డకు కీమోథెరపీ అందించబడుతుండగా దాని ద్వారా కలిగే బాధను అయ్యా బిడ్డ తట్టుకునే శక్తిని బిడ్డకు దయచేయండి. అయ్యా, బిడ్డ వాడుతున్న ప్రతి ఔషధాన్ని మీ పరిశుద్ధ రక్తం చేత ప్రోక్షించండి, శుద్ధీకరించండి. అయా, ఆ బిడ్డలో ఉన్న ప్రతి మరణాన్ని కలిగించే అయా భయంకరమైనటువంటి ఆ రక్త క్యాన్సర్ కణాలన్నిటినీ మీ పరిశుద్ధ అగ్ని చేత దహించి వేసి తండ్రి, ఆ బిడ్డలో మీ పరిశుద్ధమైనటువంటి రక్తాన్ని ప్రవహింపజేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఆ బిడ్డ ఈ లోకములో అనేకులకు సాక్షి బిడ్డగా ఉండునట్లు నీ కృపను చూపి ఆ బిడ్డకు స్వస్థతను మీరు దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, తన కుటుంబ సభ్యుల కొరకు ప్రార్థిస్తున్నాం. అయా, బిడ్డ వేదనను చూసి ఆ తల్లిదండ్రులు ఎంత కన్నీరు విడుస్తున్నారో అయ్యా మేమైతే చూడలేము, కానీ తండ్రి సమస్తాన్ని చూడగలిగిన దేవుడు, సమస్తాన్ని వినగలిగిన దేవుడు. ఈరోజు వారి కన్నీటిని చూడండి, వారి ప్రార్థనను ఆలకించండి. అయా, వారి కన్నీటిని తుడిచి ఆ బిడ్డకు శీఘ్రమైనటువంటి స్వస్థతను ఈరోజు మీరు దయచేస్తున్నందుకు మీకు కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనిచున్నాం. దేవా, ప్రపంచంలో శాంతిని సమాధానాన్ని కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని కట్టుమని వేడుకొనుచున్నాం. ప్రాముఖ్యముగా నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకుని పాద సన్నిధిలో ప్రార్థిస్తున్నాను. బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకునండి. ఏ బిడ్డ ఏ అక్కర, ఏ అవసరత, ఏ కన్నీటి చేత మీ వైపు చూస్తున్నారో నాకైతే తెలియదు. అయ్యా, ఏ బంధకాల్లో ఉన్నారో, ఏ భయంకరమైనటువంటి కట్ల ద్వారా వారు బంధించబడి ఉన్నారో సమస్తమును చూస్తున్నటువంటి దేవా, వారి బంధకాల నుంచి విడిపించండి, వారి కట్లను తెంచివేయండి, వారున్న పాపపు స్థితిలో నుండి లేవనెత్తి అయ్యా వారి ప్రతి న్యాయమైన కోరికకు ఈరోజు మీరు సమాధానము దయచేసి మీ ఆకాశపు వాక్యాలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపల భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించుచు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.